హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కప్పు సూజీ రవ్వతో కమ్మని burelu చూపిస్తున్నానండి. అది కూడా కొబ్బరి బెల్లంతో చేసుకునే ఈ burelu చాలా కమ్మగా ఉంటాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పండగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసి కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు, ఎక్కువ హడావిడి లేకుండా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లంని కరిగించుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక కప్పుతో అన్ని మెజర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఇదే కప్పుతో అన్ని మెజర్ చేసుకుంటున్నాను. కప్పుతో చేసుకున్నాం అనుకోండి, మనకు చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బెల్లం మొత్తం కరిగినాక వాటర్ లెవెల్లోకి వచ్చాక మీకు డస్ట్ ఏమన్నా ఉంటే వడగట్టుకోండి. నాకైతే డస్ట్ లేదు, మంచి బెల్లం కాబట్టి వడగట్టలేదు. దీంట్లోకి మనం ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి, మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తం బెల్లం వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ముప్పావు కప్పు బెల్లంకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. దీంట్లోకి మంచి టేస్ట్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. మీరు దీంట్లో కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు డైరెక్ట్గా, లేదంటే నెయ్యిలో వేయించుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని, ఏ స్వీట్లో అయినా ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అదంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇది కాస్త దగ్గర పడ్డాక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇది పూర్తిగా సపరేట్ అయ్యి చూడండి ఇలా ముద్దలాగా అవ్వాలి. అలా అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు రెడీ అయిపోయిందిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారాలన్నమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము, అది చల్లారిపోవాలి కాబట్టి. నెక్స్ట్ అదే ప్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఏ కప్పుతో బెల్లము కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చిక్కటి పాలు, అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకొని పాలు అనేది ఒక మరుగు రానివ్వాలి. అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనము లోపల స్టఫింగ్ ఏమో బెల్లం తురుము అలాగే బెల్లము కొబ్బరి తురుము చేసాము, ఇది పైన దానికోసం అనమాట. దీంట్లో కూడా స్వీట్ ఉండాలి కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని అది కరిగే వరకు కరిగించుకొని పాలను ఒక మరుగు రానివ్వాలి. చూడండి పాలు మరుగు దానికి వచ్చాయి కదా, ఒక పొంగుకు వస్తున్నాయి కదా. ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా పాలను అబ్జర్వ్ చేసుకొని దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి.
ఇలా దగ్గరే ఉండి ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి రవ్వని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవ్వాలన్నమాట. అలా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు స్పూన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. అలా అని అలానే ముద్దలాగా వదిలేయొద్దండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పైన మూత పెట్టేసి కొద్దిగా ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకు ఇది రవ్వ పూర్తిగా నానిపోయి ఉంటుంది. ఈ విధంగా స్పూన్తో అంత దగ్గరికి చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా మనకు రవ్వ, అప్పుడు మనం దీన్ని పిండిలాగా రావాలి కాబట్టి చేయితో ఇలా మెదుపుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మెదుపుకోవాలి. ఇలా కొంచెం మెదుపుకున్నాక మనకు ఇది కొంచెం పిండిలాగా ఉంటుంది. ఒకవేళ మీకు చెయ్యి కంటుకున్నట్టు ఉంటే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. బైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి, అందుకని వేసుకోండి. వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే మనం చేసే పూర్ణం అనేది దీంట్లోది కొంచెం సన్నగా ఉంటుంది కదా, బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక పిండి ముద్దలాగా వచ్చే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని లోపల స్టఫింగ్ ఉంది కదండి, అది కూడా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనం చేయికి నెయ్యి అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. ఇది స్టఫింగ్ కాబట్టి కొంచెం చిన్నగానే చేసుకోవాలండి, మరి పెద్దగా చేయొద్దు. మళ్ళీ పైన మనం అది కోటింగ్ పెడతాం కాబట్టి ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి నేను ఇలా చిన్న సైజులో చేసుకున్నాను, మీడియం సైజులో చేసుకున్నానండి. మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా ఇలానే ఈ పూ మొత్తం ఈ స్టఫింగ్ని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ కంప్లీట్గా చేసుకున్నాను చూడండి, నాకు పది వరకు వచ్చాయి, ఒకటి చిన్నగా వచ్చింది, కంప్లీట్గా పది వచ్చాయి. ఇప్పుడు మనం రవ్వది ఉంది కదా, దాన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చేతులకి నెయ్యి అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ పిండి అనేది చెయ్యికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఆ బాల్ ఎంత సైజులో తీసుకున్నామో దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా రౌండ్ లాగా చేసుకొని జస్ట్ ఇలా ఒత్తుకొని వడలాగా ఒత్తుకున్నాక మధ్యలోకి ఈ బాల్ని పెట్టేసుకొని ఇలా ఈవెన్గా ఒత్తుకుంటూ ఫీల్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా నీట్గా పెట్టేసుకుంటే మనకి ఈజీగానే వస్తుందండి. ఇది చేస్తే మాత్రం పిండిని మెయిన్ ఈ రవ్వని బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఒకటి చేసి చూపించాను కదా, ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అనుకొని వేలుతో సన్నగా ఒత్తేసుకొని దాని మధ్యలో ఈ బాల్ పెట్టేసి ఇలా క్లోజ్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా చేసేసుకొని అన్నీ కూడా నేను చేశాక చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్గా అన్నీ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రైకి. అది ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక దాన్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని వీటిని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అన్నీ వేసుకోవాలి.
లేకపోతే ఎక్కువ వేసారనుకోండి అంటుకుంటాయి. మన గులాబ్ జాములు ఎలా ఫ్రై చేస్తామో అలానే అన్ని వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పొద్దండి, కొంచెం ఆగి ఒక టెన్ సెకండ్స్ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని చూస్తే బోండాల్లాగా ఉన్నాయి కదండి, చాలా ఈజీగా అయిపోతాయి. అస్సలు స్టఫింగ్ అనేది బయటికి రాదు. మీరు మంచిగా క్లోజ్ చేశారంటే స్టఫింగ్ అనేది బయటికి రాదు. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా సింపుల్గా అయిపోతాయి. ఇలా ఎన్ని చేసుకున్నా ఈజీగా తినేస్తారండి. ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. పండగలప్పుడు కూడా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం రెసిపీ అండి. అమ్మవారికి కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటాయి. అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా పూర్ణం బూరెలు తప్పకుండా పెడతాం కదా, ఇలా సింపుల్ వేలో చేశారంటే పని కూడా ఈజీ అవుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.